మనందరి అభిమాన నాయకుడు, మనందరి గుండె చప్పుడు, రాష్ట్ర తెలుగు రాష్ట్రాల అభిమాన నాయకుడు మన pawan kalyan గారు మాట్లాడతారు ఇప్పుడు.
నరసాపురం నాకు చాలా మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. మన వారాహి సభలో కూడా చెప్పాను, తప్పిపోతే నరసాపురంలో చిన్నప్పుడు ఒంగోలు నుంచి మొగల్తూరు వెళ్ళడానికి ఇక్కడ బస్ స్టాండ్లో అయితే తప్పిపోయా. తిరిగి ఎవరో ఇక్కడ పాపం ఒక చిన్న కొట్టు దగ్గర కూర్చోబెట్టి నన్ను మా నాన్న వచ్చే వరకు వెయిట్ చేసి తిరిగి మొగల్తూరు పంపించారు. ఎప్పుడు కూడా మొగ నాకు నర్సాపూరు మొగల్తూరు చాలా తీపి జ్ఞాపకాలు. పోయిన సంవత్సరం పోయిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడే మన నర్సాపురంలో ఆరోగ్యం బాగలేక పడిపోయినా వచ్చి ఆ రోజు మాట్లాడి మీతో మనస్ఫూర్తిగా మీతో పంచుకున్నందుకు నాయకర్ గారికి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయారు ఆయన. కష్టమైన సమయంలో కూడా మీరు అండగా నిలబడ్డారు నరసాపురం ప్రజలు, గుండెల్లోకి తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు దశాబ్దం దశాబ్దం కష్టాల మధ్య పెరిగింది పార్టీ.